హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ చేశాను. నా స్టైల్లో ఎలా చేశానో చూసేయండి. అయ్యో, మీరు శ్రావణంలో కూడా తింటారా అనుకుంటారేమో. అమ్మ వాళ్ళ ఇంట్లో తినరు, కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో తింటాం. రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుని అది కాస్త వేడయ్యాక 4 లవంగాలు, 3 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, 4 మిరియాలు, 2 బిర్యానీ ఆకు, కొంచెం బండ పువ్వు. ఇందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి అది కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు, 2 లేదా 3 సార్లు కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇందాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటో పేస్ట్ను కూడా వేసుకుని కలుపుకోవాలి. మనం వేసుకున్న టమాటో ప్యూరీ మగ్గుతూ ఉండగా ఇందులో 5 నుండి 6 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని కలుపుకోవాలి. 3 నుండి 4 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసి మీ రుచికి సరిపడా ఉప్పు, మీరు తినగలిగేంత కారం వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుంటేనే ముక్క చప్పగా కాకుండా మంచి టేస్టీగా ఉంటుంది. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 4 నుండి 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. 5 లేదా 6 నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకి తేలుతున్నప్పుడు మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నుండి 6 నిమిషాలు ఉడికించుకోవాలి. 6 నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకుని కలుపుకోవాలి. వేడి వేడి టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ. నా స్టైల్లో చికెన్ కర్రీ ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. Please like, share, subscribe my channel.